వేప చెట్టు గంధపు చెట్టుగా మారుతుందా? మారదు కదా. అలాగే కొంతమంది మనుషుల గుణాలు కూడా అంతే. మన ముందు మనుషులు మంచిగా ఉన్నట్లుగా నటిస్తారు. కానీ మన వెనకాల మాత్రం మన మీద చెడు ప్రచారం చేయకుండా మానుకోరు. అలాంటి వారి గుణాన్ని ఆ దేవుడు కూడా మార్చలేడు. నిన్ను కన్న తల్లి పాదాలకు తల వంచి నమస్కరించడం తప్పు కానప్పుడు నీ వంశాన్ని వృద్ధి చేస్తున్న నీ భార్య పాదాలను తాకితే తప్పేముంది? భార్యకి సేవ చేస్తున్నాం అంటే బానిసలా బ్రతుకుతున్నామని కాదు, బంధానికి విలువిస్తున్నామని అర్థం. భార్య అంటే అమ్మ తర్వాత అమ్మే మనకు. మారేది మనిషే, కాలం కాదు. మోసం చేసేది మనిషే, కాలం కాదు. తప్పు చేసేది మనిషే, కాలం కాదు. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చడానికి, మనుగడ సాగించడానికి కాలం మీద నింద మోపేస్తున్నాడు అంతే. తప్పు చేసిన తప్పు ఒప్పుకోడు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ వెళుతుంది అంతే.